ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక వేడుక మహాకుంభమేళా ఉత్తరప్రదేశ్లోని ప్రయాగరాజ్లో వైభవోపేతంగా జరుగుతోంది. ఈ అతిపెద్ద ఆధ్యాత్మిక కార్యక్రమానికి ప్రపంచ దేశాల నుంచి భక్తులు, పర్యాటకులు తరలివస్తున్నారు. అంతరిక్షం నుంచి తీసిన కుంభమేళాకు సంబంధించిన దృశ్యాలను నాసా వ్యోమగామి డొనాల్డ్ పెటిట్ సోషల్ మీడియా వేదికగా పంచుకున్నారు. ప్రస్తుతం అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో ఉన్న నాసా వ్యోమగామి డొనాల్డ్ పెటిట్ అక్కడి నుంచి కనిపిస్తున్న కుంభమేళా దృశ్యాలను క్లిక్ మనిపించారు. వాటిని సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ మహాకుంభమేళా సందర్భంగా గంగానది వద్ద జరుగుతున్న ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక సమ్మేళనం వెలుగులీనుతోంది అంటూ రాసుకొచ్చారు. ఈ చిత్రాల్ని చూసిన నెటిజన్లు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళా అంతరిక్ష కేంద్రం నుంచి చాలా అద్భుతంగా కనిపిస్తోంది. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం తన వైభవాన్ని ఈ విధంగా ప్రపంచానికి చాటి చెప్తోంది అని ఓ నెటిజన్ అన్నారు. జనవరి 13న మొదలైన ఈ మహాకుంభమేళాకు దేశ విదేశాల నుంచి భక్తులు పోటెత్తుతున్నారు. గంగా, యమున, సరస్వతి నదులు కలిసే త్రివేణి సంగమంలో పెద్ద ఎత్తున పుణ్యస్నానాలు ఆచరిస్తున్నారు. కాగా ఈ నెల 29న మౌని అమావాస్య కావడంతో అందుకనుగుణంగా తగిన ఏర్పాట్లు చేస్తున్నారు. ఆ ఒక్కరోజే 10 కోట్ల మంది భక్తులు పుణ్యస్నానాలాచరించే అవకాశమున్నట్లు అధికారులు అంటున్నారు. 144 ఏళ్ల తర్వాత గ్రహాల అరుదైన కలయికతో ఏర్పడనున్న ఈ సందర్భానికి ఓ ప్రత్యేకత ఉండటంతో భారీ రద్దీ నెలకొనబోతోందని అన్నారు. జనవరి 29న మౌని అమావాస్య, ఫిబ్రవరి 3న వసంత పంచమి, ఫిబ్రవరి 12న మాఘ పౌర్ణమి, ఫిబ్రవరి 26న మహాశివరాత్రి పర్వదినాల్లో భక్తులు అమృత స్నానాలు ఆచరించనున్నారు.